Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో TSPSC జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి రిజల్ట్స్, అసలు ఫలితాలు ఏమైనాయి, అసలు 6 నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు మనకు ఫైనల్ కీ కూడా ఇచ్చేటటువంటి దిక్కుమొక్కు అనేది లేకుండా పోయింది. అసలు ఇప్పటి వరకు విడుదల కానటువంటి ఫలితాలు వెంటనే ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి దాదాపుగా మరి 2.5 లక్షల మంది కోరుతున్నటువంటి సందర్భం. సో ఎందుకు ఆపుతున్నారు ఈ యొక్క రిజల్ట్స్ ని ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేసి ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈరోజు వార్తాపత్రికలో దీనిపైన ఒక కథనం కూడా రావడం జరిగింది. సో ఇంత ముందుకు వీడియోలో నేను చెప్పాను. సో ఏమని అంటే, మనము ట్విట్టర్ వేదికగా కూడా సీఎం సార్కి మనము junior lecturer final key and results కూడా విడుదల చెయ్యాలి, మా యొక్క మానసిక పరిస్థితిని కాస్త అర్థం చేసుకుని త్వరగా తుది ఫలితాలు ప్రకటించండి, నియామకాలు చేపట్టండి అని చెప్పేసి కూడా మరి గతంలో నేను పోస్ట్ చేశాను, మీ అందరి కోసం చేశాను నేను ఇది. సో చాలా మంది కూడా దాన్ని రీట్వీట్ అనేది చేస్తానే ఉన్నారు. సో ఇప్పటి వరకు దాదాపు చాలా మంది షేర్ చేశారు దీన్ని. సో నేను ఏమంటున్నానంటే గత వీడియోలో నేను చేసినటువంటి దానికి సో చాలా మంది నెగిటివ్ కామెంట్ చేశారు. ఎస్, మనము 23rd, 24th, 25th లోపు JL ఫైనల్ కి అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళు TSPSC కార్యదర్శి వాళ్ళు మన యొక్క JL అభ్యర్థులు వాళ్ళని కలిసినప్పుడు TSPSC అధికారులు చెప్పినటువంటి వార్తని మీకు చెప్పడం జరిగింది. కానీ నేను ఏదో నా సొంతంగా అనలైజ్ చేసుకొని అయితే చెప్పలేదు. సో ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 27, 28, ఆల్రెడీ 27 అయిపోయింది, నిన్న వాళ్ళు అదే చెప్పారు, 28 ఈరోజు. అయినా నమ్మకం లేదు కాబట్టి మళ్ళీ మీకు నేను దానిపైన అప్డేట్ ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను చెప్పేది ఏమిటంటే, JL యొక్క ఫలితాలు మరి వెంటనే విడుదల చేయండి అని చెప్పేసి ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది. సో TSPSC అభ్యర్థుల విజ్ఞప్తి, వీలైనంత త్వరలోనే ఫలితాలు అంటున్నటువంటి అధికారులు, ఓకేనా. సో వీలైనంత త్వరలోనే వస్తాయంట. రాష్ట్రంలోని ప్రభుత్వం మరి జూనియర్ కాలేజీలలో 14 ఏండ్ల సంవత్సరాల తర్వాత జూనియర్ కాలేజీ లెక్చరర్ పోస్టుల భర్తీకి మరి రాత పరీక్షలు నిర్వహించారు. ప్రాథమిక కీ కూడా విడుదల చేసి మరి అభ్యర్థుల నుంచి మరి అభ్యంతరాలు కూడా స్వీకరించారు. ఈ ప్రక్రియ పూర్తయి దాదాపు 5 నెలలు కాదు, దాదాపు 6 నెలలు 7 నెలలుగా వస్తుంది. అయినప్పటికీ కూడా మరి జూనియర్ లెక్చరర్ల భర్తీ ప్రక్రియ అడుగు కూడా ముందుకు పోవడం లేదని చెప్పేసి మరి బాధిత JL అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై మరి TSPSC కార్యాలయాన్ని సంప్రదించినటువంటి బాధిత అభ్యర్థులకు వారంలో ఫలితాలు విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇదే చెప్తున్నారు, ఎప్పుడు చూసినా 1 వీక్ 1 వీక్ అని చెప్తున్నారు. అదే మీకు నేను చెప్పడం జరుగుతుంది. మీరేమనుకుంటారు అంటే అన్న తప్పు చెప్తుండు, వీళ్ళకి ఏం తెలియదు అని చెప్పేసి మీరు ఏదో నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. హెల్ప్ లైన్ ద్వారా సంప్రదించినా కూడా ఇదే అంశాన్ని చెబుతున్నారని మరి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జేఎల్ ఫలితాలు మరి విడుదలపై మరి TSPSC స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లు జేఎల్ బాధిత అభ్యర్థి ప్రకాష్ అయితే తెలిపారనమాట. సో నేను ఒక్కటే చెప్తున్నాను ఈ వీడియో ద్వారా, ఖచ్చితంగా మనకు TSPSC లో అసలు అధికారుల నిర్లక్ష్యం కాకపోతే దీన్ని ఏమంటారు చెప్పండి అసలు. సో దాదాపుగా మనకు 7 నెలలు గడుస్తున్నా కానీ ఒక ఫైనల్ కి ఆన్లైన్లో కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్కి ఒక ఫైనల్ కి ఇవ్వలేకపోతున్నారంటే దీనంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి మరొకటి లేదు అసలు. ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారు ఏందనేది ఇక్కడనే అర్థమవుతుంది. వాళ్ళు ఏం అసలు అంత నిర్లక్ష్యం ఎందుకు, నిరుద్యోగుల యొక్క మరి జీవితాల పైన ఎంత నిర్లక్ష్యం ఎందుకు, ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు కదా. ఆఫ్లైన్ లో కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 4 యొక్క ఆ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది మీరు. అలాంటిది మరి జేఎల్కి ఆన్లైన్ లో కండక్ట్ చేసినటువంటి జేఎల్ ఫలితాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సో ఖచ్చితంగా త్వరగా ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి అయితే అందరూ నిరుద్యోగులు కోరుతా ఉన్నారు. వీలైనంత త్వరలోనే అని చెప్పి చెప్తున్నారు. మరి ఆ త్వరలో అంటే ఎప్పుడు మాకు ఖచ్చితంగా తెలియజేయాలని చెప్పేసి మేమందరం కోరుతా ఉన్నాం. సో నిరుద్యోగులు కూడా అభ్యర్థులు అర్థం చేసుకోవాలి. మన యొక్క టీవీ ఛానల్ నుంచి, మన యొక్క మాస్టర్ టీవీ ఛానల్ నుంచి ఏదైనా అప్డేట్ వచ్చినా కానీ మీరు ఒకటే అవతల వైపు ఉంటేనే నేను అప్డేట్ ఇస్తాను, లేకపోతే నా సొంతంగా ఏది ఇవ్వడానికి ట్రై చేయను. సో చాలా మంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, వీళ్ళకి ఏం తెలియదు, ఈ సార్కి ఏం తెలియదు, ఉత్తగానే చెప్తూ ఉంటాడు వ్యూస్ కోసం అంటే. వ్యూస్ కోసం వేరే వీడియోలు మస్తు చేయొచ్చు. సో మీరు అర్థం చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మళ్ళా ఏమైనా అప్డేట్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.